మనస్సాక్షికి అనిపించినప్పుడు అతడు ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రత్యక్షపు గుడారము అనబడుతున్న మందిరం దగ్గరికి వెళ్ళి యాజకులను కలుసుకొని అతను చేసినటువంటి ఆ పాపమునకు ఆ నిర్దోషమైనటువంటి కోడిని కానీ మేకను కానీ ఆడు మేకను కానీ మగ మేకను కానీ అర్పించవలసి వచ్చింది. అందుకని యూదులు యెహోవా దేవుడు ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ బలులు వారికి బాగా తెలుసు కనుక చాలా కాలం తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోకరక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు అనేటువంటి సమాచారాన్ని, లేక వస్తాడు అనే సమాచారాన్ని మిగిలినటువంటి ప్రవక్తలు వ్రాశారు. అలాగే ఆయన పుట్టాడు, వచ్చాడు, పెరిగాడు, పెద్దవాడు అవుతున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు. అయితే యూదులు చాలామంది యేసు ప్రభుని ఏం చేయలేదు చెప్పండి, వారు నమ్మల. ఎందుకనంటే మెస్సయ్య అనే ఆయన ఒక ఆయన వస్తాడు, అంతేగాని యేసు కాదు. మెస్సయ్య అనే ఆయన వస్తాడు, ఆయన కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నామని ఈ ధర్మశాస్త్రములో చెప్పబడినటువంటి విషయాలను వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ యేసు క్రీస్తునకు వ్యతిరేకంగా వాళ్ళు ఏం చేశారు అని అంటే, ఎవరు యేసు ప్రభువుని ఆరాధిస్తాలన్నా, ఎవరు యేసు ప్రభువుని ప్రార్థించాలన్నా వాళ్లను కొట్టటాలు, తిట్టటాలు, వెలేయటాలు, కుల బహిష్కరణలు చేయటం చేస్తూ ఉండేవారు. అందుకని ఈయన ధర్మశాస్త్రాన్ని బాగా ఎరిగిన గమలీయేలు దగ్గర నేర్చుకున్నాడు గనక ధర్మశాస్త్రాన్ని, ఈయన కాలం వచ్చేటప్పటికి యేసు ప్రభు వచ్చాడు. ఈ యేసు చేయిచు ఉన్న అద్భుతాలు కానివ్వండి, యేసు చెప్పే మాటలు కానీ ఈయన అంగీకరించలేదు. అందుకని ఈయన ఏం చేయటం ప్రారంభం చేశాడో చూడండి. దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే అపొస్తలుల కార్యముల గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలో మొదటి వచనాన్ని చదువుదాం. సౌలు ఇంకను ప్రభువు యొక్క శిష్యులను బెదిరించుచు హత్య చేయుటకును తనకు ప్రాణాధారమైనట్లు ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను.
ఈయన ధర్మశాస్త్రాన్ని అనుసరించేవాడు. కాబట్టి యేసు క్రీస్తు పుట్టిన తరువాత ఆ కాలంలో ఈయన ఉన్నాడు గనుక, అదిగో యేసు అనేటువంటి ఒక రక్షకుడు వచ్చాడు, ఆయన గొప్ప కార్యాలు చేస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు, గొప్ప మాటలు చెబుతున్నాడు, ప్రజలు అనేక మంది ఆయన దగ్గరకు వెళుతున్నారు అని ప్రజలు చెప్పుకుంటూ ఉంటే ఏమాత్రం కూడా యేసయ్యను ఈయన ఒప్పుకోలేదు, అంగీకరించలేదు, ఇష్టపడలేదు. అందుకని ఈ మార్గములో ఉన్న పురుషులనైనా.